Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎపిసోడ్ నెంబర్ 2,36,03,650 ఎపిసోడ్ అండి. టైటిల్ వివేకం అని పెడితే మళ్ళీ వాళ్ళు ఎవరు వస్తారు కాబట్టి ఇది బాబాయ్ ఆత్మ వ్యధ లేదంటే కథ అని పెట్టుకోవచ్చు. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఈసారి మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ అవబోతుంది విచారణ. అంటే మొదటి నుంచి అంటే ఇప్పటివరకు ఉంది కదా, ఇదంతా అయిపోయినట్టనంటే లేదు, దీనికి కంటిన్యూషన్లోనే మొదటి నుంచి స్టార్ట్ అవబోతుంది. అయితే ఈసారి మొట్టమొదటిసారిగా ఈ ఇన్ఫర్మేషన్ పాస్ చేసింది ఎవరు, చేయించుకున్నది ఎవరు, ఎవరు దీని మీద డిస్కస్ చేసుకుని తర్వాత ఫ్లో ఆఫ్ ఈవెంట్స్ అన్ని కూడా జరిగాయి, అక్కడి నుంచి స్టార్ట్ అవబోతోంది. అంటే అజయ్ కల్లం రెడ్డి గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారం, ముందుగా ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారికి భారతిరెడ్డి గారికి ముందుగా ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి వివేకానంద రెడ్డి గారి మృతికి సంబంధించి చెప్పారు. మృతి అని అనాలి అక్కడ, హత్య అని అనకూడదు. ఆ తర్వాత వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు, ఉదయం 3 గంటలు 4 గంటల మధ్యలో వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు, అజయ్ కల్లం రెడ్డికి ఏం చెప్పారు, ఉమారెడ్డికి ఏం చెప్పారు, సుబ్బారెడ్డికి ఏం చెప్పారు, విజయసాయి రెడ్డికి ఏం చెప్పారు, ఇవన్నీ కూడా ఉంటాయి కదా. సో ఇవన్నీ కూడా అయిపోయి ముందు అసలు వాళ్ళిద్దరి దగ్గర ఏం జరిగింది, వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు, ఇవన్నీ కూడా వివరాలు తీసుకోవాలి అని చెప్పి నిన్న వైఎస్ సునీత తరఫున లాయర్లు చాలా గట్టిగా వాదనలు వినిపించారు. అయ్యా ఇది జరిగింది, ఇందులో సిబిఐ వారు ఎంక్వైరీ చేశారు, వారి మీద తప్పుడు కేసులు పెట్టారు, మిగతా వాళ్ళ మీద కూడా తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేయడాలు ఇవన్నీ చేశారు. అలాగే అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి సిబిఐ వాళ్ళు వెళ్తే హాస్పిటల్ దగ్గరికి ఇంత డ్రామా చేశారు. ఇవన్నీ కూడా పాస్ట్లో జరిగినటువంటి ఈవెంట్స్ సిబిఐ వాళ్ళ విచారణకి ఏ విధంగా అడ్డం పడ్డారు అనేటువంటిది చాలా స్పష్టంగా మనం చూసాం. అయితే ఇక్కడ ప్రధానంగా ఉన్నటువంటి విషయం, జగన్మోహన్ రెడ్డి గారు అసలు ముందు ఎక్కడ మొదలుపెట్టారు, ఈ కాల్ లిస్ట్ ఎక్కడి నుంచి ఉంది అంటే ముందుగా వివేకాకి సంబంధించినటువంటి ఈ హత్య కేసులో హత్య జరిగిన విషయం అసలు ఎవరికీ తెలియదు, బయట ఎవరికీ తెలియక ముందే వైఎస్ భారతిరెడ్డి గారికి అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా సమాచారం వెళ్ళింది, సో వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి పిఏ ద్వారా బయట పెట్టడానికి ఏ విధంగా తెలిసేలా చేశారు, ఆ లెటర్ రాయించింది ఎవరు, ఆ తర్వాత రక్తం తుడిచివేయమని చెప్పింది ఎవరు, ఇన్స్ట్రక్షన్స్ ఎవరి నుంచి ఎవరికి వెళ్ళాయి, ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారి పర్సనల్ ఫోన్ నంబర్ కానీ ఇది లేదు అని చెప్తున్నారు మాట్లాడితే, ఇవన్నీ వివరాలు కూడా తెలియాల్సిందే, ఇక్కడి నుంచి విచారణ మొదలు పెట్టాలి అని చెప్పి చాలా గట్టిగా వాదించారు. సో మాకు ఇన్ని అనుమానాలు దీంట్లో ఉన్నాయి, అందులోనూ ఇమ్మీడియట్గా తెలిసిన వెంటనే బయలుదేరి పులివెందులకు రాకుండా సాయంత్రం వరకు ఆగి సాయంత్రానికి ఇక ఆల్మోస్ట్ అయిపోతుంది అన్న మూమెంట్లో వచ్చి పోస్ట్ మార్టం అవసరం లేదు, ఇంకోటి అవసరం లేదని చెప్పి అంత్యక్రియలు వెంట వెంటనే పూర్తి చేయించేయాలి అనేటువంటి విధంగా ప్రోబ్ చేశారు. రహదారి మార్గంలో, రోడ్డు మార్గంలో వాళ్ళు రావాల్సినటువంటి అవసరం ఏంటి, అందులోనూ ఆ తీసుకొచ్చిన తర్వాత ఆ డ్రైవర్ ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు, ఇలాంటి పాయింట్లు కూడా చాలా ఉన్నాయి సార్. దీంట్లో అనేక అనుమానాలు ఉన్నాయి. సో ఎక్కడ మొదలైందో కన్వర్జేషన్ అనేది అక్కడి నుంచే విచారణ అనేది మొదలు పెట్టాలి. వీటికి ప్రాథమిక ఆధారాలన్నీ ఉన్నప్పుడు దర్యాప్తు అవసరం లేదని చెప్పడానికి వీల్లేదు అని చెప్పి చాలా గట్టిగా వాదనలు వినిపించారు. అగ్రి అయినటువంటి జడ్జి గారు దానికి సంబంధించి ఎస్ ఓకే సిబిఐ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇస్తాము అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ వివేక హత్య కేసులో ఎవరైతే నిందితులుగా ఉన్నారో వీళ్ళ సైడ్ నుంచి చూసినప్పుడు, అంటే అవినాష్ రెడ్డి తరఫు లాయర్లు కావచ్చు, లేదంటే మిగతా వాళ్ళ తరఫు లాయర్లు కావచ్చు, వీళ్ళందరూ లేదు లేదు ఇక్కడతోటి విచారణ ఆపేసేయండి, ఇంకా దీంట్లో ఫర్దర్గా విచారణ అవసరం లేదు, చేయాల్సినటువంటి అవసరం లేదు, ఆల్రెడీ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పట్టుబడ్డారు, ఇంకా ఇక్కడ విచారణ అవసరం లేదంటూ పిటిషన్లు వేస్తున్నారు. అవి ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి అనేది చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఇక్కడ ఇంకోటి ఎస్టాబ్లిష్ చేస్తున్నారు, సునీత వ్యక్తిగత ప్రయోజనాల కోసం మాత్రమే కేసు కొనసాగిస్తున్నారని వాదిస్తున్నారు. కానీ ఆ వ్యక్తిగత ప్రయోజనాలు ఏంటి అనేది చెప్పట్లేదు. ఆస్తుల్లో వాటాలా? ఆల్రెడీ వివేకానంద రెడ్డి గారి విల్ ప్రకారం ఆయనకున్నటువంటి ఆస్తులు ఎవరెవరికి చెందాలి ఏంటి అనేది, మేబీ సునీత గారికి ఏకైక కూతురు కాబట్టి ఆవిడ పేరు మీద ఎంత ఆస్తులు రాస్తారు ఏంటి అనేది, అలాగే భార్య గారి పేరు మీద ఎంత రాస్తారు అనేది ఒకటైతే, రెండో భార్య కూడా ఉంది, మైనారిటీ ఫ్యామిలీ నుంచి ఒక అమ్మాయిని చేసుకున్నారు, కొడుకు కూడా పుట్టాడు అని చెప్పి ఏదైతే వీళ్ళు ఎస్టాబ్లిష్ చేస్తున్నారో వాళ్ళకి కూడా ఏదో ఒకటి ఇచ్చే ఉంటారు, దాంట్లో ఎటువంటి వివాదాలు అనేవి ఉండవు, అందులో వ్యక్తిగత ప్రయోజనం అనేది ఉండదు. ఇక వ్యాపారాలకు సంబంధించి అంటారా, ఏదున్నా కానీ లెజిటిమేట్గా ఆయనకు ఉన్నటువంటి ఓనర్షిప్ రైట్స్ అవన్నీ కూడా దాఖలయ్యేది సునీత గారికే, దీంట్లో ఇంకెవరికి వెళ్ళేటువంటి అవకాశం లేదు. అటు అవినాష్ రెడ్డికి కానీ, జగన్మోహన్ రెడ్డికి కానీ, మిగతా వాళ్ళకి కానీ ఎవరికి వెళ్ళవు. ఆయన తర్వాత వచ్చేటువంటిదంతా కూడా వాళ్ళకి మాత్రమే చెందుతుంది కాబట్టి అందులో కూడా ఇబ్బందులు అనేవి లేవు. ఇక ఇళ్ళు పొలాలు అంటారా, అన్నీ కూడా వాళ్ళ పేరు మీదకే ఉంటాయి తప్ప ఇంకోటి కానే కాదు. సో ఇందులో వ్యక్తిగత ప్రయోజనం అనేది ఉంది. పోనీ ఆ వ్యక్తిగత ప్రయోజనం రాజకీయంగా తీసుకుంటే ఆవిడకి ఏమైనా కడప ఎంపీ సీట్ వస్తుందా, లేదంటే పులివెందుల ఎమ్మెల్యే సీట్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను అవినాష్ రెడ్డిని తీసేసి నాకే ఇవ్వాలని చెప్పి ఏమైనా అంటారా? లేనే లేదు. సో ఇందులో వ్యక్తిగతమైనటువంటి ప్రయోజనం అంటే కేవలం ఒకటే ఉంది, తన తండ్రి హత్యకి సంబంధించి నిందితులకి శిక్ష పడాలి. ఇది వ్యక్తిగత ప్రయోజనం ఎందుకు అవుతుంది? అవుట్కమే కదా, న్యాయబద్ధమైనటువంటి కోరికే కదా. నా తండ్రిని చంపిన వాళ్ళకి శిక్ష పడాలని కోరుకుంటుంది కూతురిగా. ఇక దాన్ని కూడా వ్యక్తిగత ప్రయోజనం కింద, లాభాపేక్ష కింద చూపిస్తున్నారు అంటే ఎంత గొప్ప లాయర్లు అనేది అర్థం చేసుకోవచ్చు. సో ఇక మిగతా విషయాలన్నీ చూసుకున్నప్పుడు కేవలం ఇక్కడి నుంచి మాత్రమే వస్తుంది. ఫోన్ చేసింది ఎవరు, వీళ్ళకి ఎప్పుడు ఫోన్ వచ్చింది, తర్వాత ఎవరెవరికి ఫోన్లు వెళ్ళాయంటే తర్వాత అందరికీ తెలిసిందే గుండెపోటు స్టోరీ ఎవరెవరు కుకప్ చేశారు, ఆ చీఫ్ ఎడిటర్లు, అక్కడ క్రైమ్ బ్యూరో వాళ్ళు, వాళ్ళందరినీ కూడా సాక్షికి సంబంధించి విచారణ చేశారు, అంతా అయ్యింది. ఆ తర్వాత సిఐ శంకరయ్య విషయం అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆయన కూడా ఏదో మన ప్రెస్ మీట్ పెట్టో ఇంకోటో ఏదో చేసుకుంటూ వచ్చాడు, పోస్టింగ్ ఇదైంది అదైంది అని చెప్పి వాటి మీద కూడా విచారణ ముందు ముందుకు సాగుతుంది. సో మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి పాయింట్ దగ్గర నుంచే ఆయనకి ఫోన్ కాల్ వెళ్ళి వాళ్ళిద్దరూ ఏం డిస్కస్ చేసుకున్నారు, ఆ సమాచారం, ఆ తర్వాత ఎలాగ ఈ నెరేటివ్ అనేది సాగింది, అసలు పోలీసులు ఎవరు కూడా వచ్చి ఎస్పీ పెట్టలేదు, డీజీపీ పెట్టలేదు, ఇంటెలిజెన్స్ ఐజీ, ఇంటెలిజెన్స్ డీజీ ఎవరు ప్రెస్ మీట్ పెట్టి దానికి సంబంధించిన వివరాలు కనీసం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడుకు కూడా తెలియదు ఏమీ కూడా. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం సీన్ ఆఫ్ అఫెన్స్ ఏదైతే ఉందో ఇంచ్ టు ఇంచ్ ప్రతిదీ వర్డ్ టు వర్డ్ ఆయనకి తెలిసి ఆయనే ప్రెస్ మీట్ పెట్టి, సంయుక్తంగా ప్రెస్ మీట్ పెట్టి అందరితోటి ఆయన చెప్పినటువంటి విధానాన్ని చూస్తే అనేక అనుమానాలు కలుగుతున్నాయి.
అండ్ ఇప్పుడు కూడా ఈ మాట అంటే నన్ను తిడతారు అనవసరంగా. అనుమానాలు కాదు, బలపడుతున్నాయి. నిజంగా వాస్తవం జరిగింది, ఆయన చెప్పాల్సి, ఆయన జరిగిందే ఆయన చెప్పారు అనేటువంటి విషయాలు ఎంతోమంది ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నారు. మరి సిబిఐ వాళ్ళు, సునీత గారి తరఫు లాయర్లు, సిబిఐ లాయర్లు మరి దీన్ని ఏమైనా ఎస్టాబ్లిష్ చేసి విచారణని ముందుకు ఈ పాయింట్ నుంచి తీసుకెళ్తారా, కోర్టు వారు దాని ప్రకారం ఉత్తర్వులు ఇస్తారా అంటే వేచి చూడాల్సిందే. ఇది వివేకానంద రెడ్డి హత్య గారికి సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి update. For more updates keep watching the Bird Media.